Hi friends, welcome to my channel. Today recipe పులగం అన్నం అండి. దీన్నే అత్తెసారు అని కూడా అంటారు. అలాగే పచ్చిపులుసు రెసిపీ రెండు కలిపి ఈరోజు వీడియోలో అయితే షేర్ చేశానండి. ఇది ఆంధ్ర స్టైల్లో, ఈస్ట్ godavari స్టైల్లో సింపుల్గా cookerలో ఎలా చేయాలన్నది ఈజీ మెథడ్లో అయితే ఈరోజు వీడియోలో అయితే షేర్ చేశానండి. వీడియో మొత్తం చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈ పచ్చి పులుసుని కూడా వంకాయ పచ్చి పులుసు అండి ఇక్కడ ఈరోజు నేను చేసింది. అది కూడా వంట రాలేని వాళ్ళు కూడా ఈజీగా పర్ఫెక్ట్ కొలతలతో అయితే షేర్ చేశానండి. ఎటువంటి పూజలు, వ్రతాలు, ఫెస్టివల్స్ ఎటువంటి జరిగినా మెయిన్ ప్రిఫరెన్స్ అయితే ఈ పులగమన్నము అత్తసరికి పచ్చి పులుసుకి అయితే ఇస్తారండి. అలాగే పులగమన్నము అమ్మవారికి నైవేద్యంగా కూడా చెల్లిస్తారు. సో ఈజీగా ఎలా చేసుకోవాలన్నది చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ కుక్కర్ తీసుకున్నాం. అందులో 2 పచ్చిమిర్చి, అలాగే ఇక్కడ 4-5 వంకాయలు తీసుకున్నామండి. మనం తీసుకునే క్వాంటిటీ బట్టి వంకాయలు తీసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీలో ఈ పచ్చి పులుసు అన్నది చేస్తామో దాన్ని బట్టి వంకాయలు తీసుకోవాలి. అందులో కొంచెం వాటర్ యాడ్ చేసి స్టవ్ పై పెట్టి ఒక 3 to 4 whistles అయితే రప్పిస్తే సరిపోతుందండి. ఇది బాయిల్ చేసే మెథడ్ అండి. ఇంతకుముందు అయితే పొయ్యిలు ఉండేవి కాబట్టి ఆ పొయ్యి మీద కాల్చుకుని వంకాయలు పచ్చిమిర్చి చేసుకునేవారు. ఇప్పుడు చాలామంది స్టవ్ పై కూడా కాల్చుకుంటారండి. కానీ దానికన్నా కూడా ఇలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. అలాగే ఇక్కడ మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని వాటర్లో అయితే నానబెట్టుకోవాలండి. ఈ చింతపండుని ముందుగా నానబెట్టుకుని ఉంచుకోవడం మంచిదండి. అప్పుడే దాని గుజ్జు అంతా కూడా బాగా వస్తుంది. చూడండి, ఇక్కడ cookerలో విజిల్స్ అయితే ఇలా రప్పించి తర్వాత ప్రెషర్ అంతా పోయే వరకు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు దానికి కావలసిన అన్నీ కూడా రెడీ చేసుకుని ఉంచుకుందామండి. ఇక్కడ పెద్ద ఉల్లిపాయ తీసుకుని దాన్ని సన్నగా చీరికల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే బెల్లం తురుముకుని ఉంచుకోవాలి. సాల్ట్, కొంచెం వాటర్, మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు గుజ్జు, అలాగే ఉడకబెట్టి ఉంచుకున్న వంకాయ పచ్చిమిర్చినండి. కొంతమంది ఇంకా కారానికి ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుంటారు, అది ఆప్షనల్ మాత్రమే. మీకు కావాలితే 1 or 2 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వంకాయలు తొక్కంతా కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పీల్ చేసేసుకోవాలి. చేసేసుకుని లోపల పుచ్చులు ఏమన్నా ఉన్నాయేమో ఒకసారి చూసుకుని వేసుకోవాలండి. అలాగే ఈ పచ్చిమిర్చి కూడా మొత్తం దీనికి ఉన్న తొక్కంతా కూడా తీసేసుకోవాలండి. తీసేసుకుని అవి కూడా పక్కన పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వంకాయలన్నీ కూడా పీల్ ఆఫ్ చేసుకుని ఇలా మనం ఎందులో అయితే పచ్చిపులుసు చేసుకుంటామో ఆ గిన్నెలోకి ఇవన్నీ కూడా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా మొత్తం అన్నీ కూడా పీల్ ఆఫ్ చేసేసుకోవాలి.
చూడండి, ఇక్కడ పచ్చిమిర్చి ఇవన్నీ తొక్కలు తీసుకుని అందులో వేసుకుంటేనే బాగుంటుందండి, లేకపోతే మధ్య మధ్యలో మనకి తగులుతూ ఉంటాయి. కారం ఇంకా కారానికి ఇంకేమీ యాడ్ చేయట్లేదండి ఇక్కడ, అందుకని ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే. చూడండి, ఈ రకంగా లోపలంతా కూడా శుభ్రంగా చూసుకోవాలండి. వంకాయలు బాగోవు కదండి, ఎక్కువ పుచ్చులు ఉంటాయి. సో అవన్నీ కూడా చూసుకుని ఇలాగా చూడండి, ఇలా మెత్తగా మెదుపుకోవాలండి. కొంతమంది గెరిటతో చేస్తారు, కాదండి చేతులతో కొంచెం చూసుకుని అన్నీ కూడా ఇలా మెదుపుకోవాలండి మెత్తగా. ముందుగానే చేసుకోవాలి, ఎందుకంటే ఒకసారి వాటర్ వేసిన తర్వాత అవంతలా కలిసడవు. ముందు ఈ పచ్చిమిర్చి వంకాయ మిశ్రమాన్ని ఇలా ముద్దలా కలుపుకోవాలి. ఇలా అన్నీ కూడా మెత్తగా కలుపుకుని ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న ఈ చింతపండు గుజ్జునంతా కూడా ఈ వాటర్లో కలిసేలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అనుకుని అందులో ఆ చింతపండు పార్టికల్స్ ఏమీ కూడా పడకుండా తేర్చుకుంటూ వాటర్ అందులో వేసుకోవాలండి. వేసుకుని ఈ చింతపండులో రసం అంతా దిగేంత వరకు కూడా కొంచెం కొంచెం వాటర్ వేసుకుని అదంతా కూడా అందులో వేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఈ చింతపండు రసం అంతా దిగి వైట్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఇలా అనుకుని తేర్చుకుంటూ అందులో వేసుకోవాలి. చూడండి, ఈ పచ్చిపులుసు స్టవ్ పై గట్రా ఏమి ప్రాసెస్ ఏమి ఉండదండి. జస్ట్ 5 to 10 మినిట్స్లో అయితే ఇది రెడీ అయిపోతుంది. వంకాయలు అవి ఉడకపెట్టుకుని ఉంచుకుంటే. ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకున్నాము. అలాగే తురిమి ఉంచుకున్న బెల్లం కూడా వేసుకోవాలండి. కొంతమంది తీయగా ఇష్టపడతారు, వాళ్ళు కొంచెం బెల్లం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది కారాన్ని ఎక్కువ డామినేట్ చేయాలనుకుంటే వాళ్ళు బెల్లం తక్కువ వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకుని చీరికల్లాగా అవన్నీ కూడా అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ అయ్యేలాగా అందులో కలుపుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా బాగా కలిపేలాగా మన హ్యాండ్తో అయినా పర్వాలేదు, గరిటతో అయినా కూడా పర్వాలేదు. ఎందుకంటే ఇక్కడ మనం కల్లుప్పు వేసుకున్నాం కదా, ఉప్పు కరిగేలాగా అలాగే బెల్లం కూడా కరిగేలాగా మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఒకసారి టేస్ట్ అది చూసుకుని మనకి ఇందులో సాల్ట్ కావాల్సిన, బెల్లం కావాల్సిన, ఏదైనా కావాల్సిన యాడ్ చేసుకోవచ్చండి. అంతే, పచ్చి పులుసు అయితే రెడీ అండి.
ఇప్పుడు నెక్స్ట్ పులగమన్నం అయితే చూసేద్దాం. ఇది చాలా ఈజీ అండి. కుక్కర్లో జస్ట్ 5 to 10 మినిట్స్లో అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను ఒక బౌల్డ్ రైస్ అయితే తీసుకున్నామండి. ఇప్పుడు ఇందులో చూడండి, ఇక్కడ పట్టు లేని పెసరపప్పు అండి. దీన్నే చాయ్ పెసరపప్పు అని కూడా అంటారు. కొంతమంది బొబ్బరి పప్పు కూడా యాడ్ చేసుకుంటారండి. కానీ మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చండి. ఏదైనా కూడా టేస్టీగానే ఉంటుంది. కానీ పొట్టు పెసరపప్పు కాకుండా ఇలా సాయి పెసరపప్పు వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇక్కడ ఒక గ్లాస్ పప్పు అలాగే ఒక బౌల్డ్ రైస్ అయితే తీసుకున్నానండి. దాన్ని 2-3 టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా వాష్ చేసుకోవాలి. ఈ రైసు కుక్కర్లో జస్ట్ 5 to 10 మినిట్స్లో అయితే రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ అండి. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. పచ్చిపులుసుతో, వంకాయ పచ్చిపులుసుతో అత్తసరు పులగం అన్నం అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇక్కడ నేను 3 టైమ్స్ అయితే వాష్ చేసుకున్నానండి. చూడండి, ఈ రకంగా అయితే వాష్ చేసుకుని ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మనం ఒక బౌల్తో రైసు, ఒక గ్లాస్తో పెసరపప్పు అయితే తీసుకున్నాం కదా. ఇక్కడ ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. మనం ఏ బౌల్ అయితే మెజర్ చేసుకున్నామో దాంతో. అలాగే ఇక్కడ మనం పెసరపప్పు కూడా ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో దానికి డబల్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నామండి. యాడ్ చేసుకుని పక్కన ఒక 10 మినిట్స్ అయినా నాననివ్వాలండి. కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను కల్లుప్పు అయితే యాడ్ చేశాను. యాడ్ చేసుకుని ఒక 10 to 15 minutes అయితే దీన్ని సోక్ చేసుకోవాలండి. సోక్ చేసుకుని మనం మామూలుగా రెగ్యులర్గా వండుకునే ప్రాసెస్లో అయినా కూడా ఒక గిన్నెలో పెట్టేసుకుని ఉడకబెట్టేసుకోవచ్చు. వార్చుకునే పని ఏమీ ఉండదు. ఇక్కడ నేను కుక్కర్లో అయితే వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి ఇది నానబెట్టుకున్న బియ్యం అంతా కూడా నేను కుక్కర్లో యాడ్ చేసేసుకుని ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 విజిల్స్ అయితే రప్పించానండి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, లోపల ఉడకకుండా విజిల్ వచ్చేస్తుందండి. అలాగే లో ఫ్లేమ్లో కూడా పెట్టుకోకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2 విజిల్స్ అయితే రప్పిస్తే కరెక్ట్గా అయితే సరిపోతుందండి. అన్నం పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకుని ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసుకుని చూస్తే మన రైస్ ఎలా కుదిరింది అన్నది మీకే తెలుస్తుందండి. చూడండి, అన్నం పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా ఎంత బాగా ఉడికిందో. ఇది వంట రాలేని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. కుక్కర్లో ఉండడం వల్ల దీని టేస్ట్ అయితే మరింత బాగా వస్తుంది. చూడండి, రైసు ఇది ఈ రకంగా కూడా ఉత్తిగా తిన్నా కూడా బాగానే ఉంటుందండి. ఎందుకంటే ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి. కొంతమంది పచ్చి పులుసుతో తింటారు, కొంతమంది బెల్లం నెయ్యి కూడా వేసుకుని తింటారు. ఒక్కొక్కరికి ఒక్కోలాగైతే ఈ పులగమన్నం అన్నది నచ్చుతుంది. అంతే అండి, పులగమన్నం విత్ పచ్చి పులుసు. మీ ఏరియాలో ఈ రైస్ని ఏమని పిలుస్తారన్నది కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. అప్పుడే మా ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. వీడియో కంప్లీట్గా చూస్తున్నందుకు అందరికీ thank you అండి. Thanks for watching.